ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఈ ఎనిమిదవ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుని గ్రంథాన్ని అంటే ధర్మశాస్త్రాన్ని చదివి చెప్పుట వలన కలిగిన ఫలితాలు. ఈ విషయాన్ని నాలుగు భాగాలుగా చేశాం. ఒకటి, దేవుని గ్రంథాన్ని ధర్మశాస్త్రాన్ని ఎందుకు చదివి చెప్పాలి? ఎందుకనంటే దేవునికి ప్రజలు భయపడి భయపడేటట్లు, ఆయన కట్టడలు ఆజ్ఞలు గైకొనున్నట్లు, పాపము చేయకుండా ఉండేటట్లు, తమ జీవితాల్ని సరిచేసుకునేటట్లు, శుద్ధి చేసుకునేటట్లు, ఆత్మీయంగా బలవంతులయ్యేటట్లు, దుష్టుని మీద జయం పొందేటట్లు ధర్మశాస్త్రాన్ని చదివి వినిపించుట, చదువుట, ధ్యానించుట ఇవన్నీ మనకు ప్రయోజనకరమే. వినుట వలన విశ్వాసం కలుగుతుంది కనుక ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి చెప్పాలి. రెండు, చెప్పేవారు ఎలా ఉండాలి, ఆ విషయాన్ని కూడా ధ్యానం చేసుకున్నాం. మూడు, ప్రజలు ఎలా వినాలి? ప్రజలు ఎలా వినాలి? ఏక మనస్కులై వచ్చి విన్నారంట ఆది సంఘస్థులు. చదివినప్పుడు గ్రహించగలిగే శక్తి కలిగిన వారంట వాళ్ళు. ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు వారు నిలుచునే ఉన్నారట, శ్రద్ధతో విన్నారట. దేవుని వాక్యం ధర్మశాస్త్ర గ్రంథం విప్పగానే జనులందరూ నిలబడి వాక్యాన్ని వినుటకు విధేయత చూపించారట. ఎజ్రా స్తుతించినప్పుడు ప్రజలందరూ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని తమ ముఖములు నేలవైపు వంచారు.
మరి నాలుగవదిగా ప్రజలలో కలిగిన మార్పు. ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి చెప్పుట వలన ప్రజలలో కలిగిన మార్పును మనం చూస్తాం. తొమ్మిదవ వచనం నుంచి చూస్తే, జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా, ధర్మశాస్త్ర గ్రంథమున యొక్క మాటలు విన్నప్పుడు ఏడవడం మొదలుపెట్టారట. అంటే వారు దేవుని ధర్మశాస్త్రాన్ని వింటూ ఉన్నప్పుడు అందులో వారి లోపాలు వారికి అర్థమయ్యాయి కనుక ఏడుస్తున్నారు. కీర్తనకారుడు తొంభై ఒక కీర్తన ఎనిమిదో వచనం అంటారు, మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకుని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి అంటారు. మోషే గారు ఈ మాటలు చెప్తున్నాడు. నీ ముఖ కాంతిలో మా రహస్య పాపాలు కనబడుతున్నాయి. ప్రవక్త అయిన యెషయా కూడా దేవుని పరిశుద్ధతను చూచి, అయ్యో నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు కలిగిన వాణ్ణి, నేను నశించి తిని అంటాడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి ఏడు వచనాలు మనం చూస్తే, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతివగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచి తిని అనుకుంటుని. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేతపట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అనెను.
యెషయా, నేను అపవిత్రమైన వాడును, అపవిత్రమైన పెదవులు గలవాడును, నేను నశించి తిని అంటున్నాడు. అప్పుడు దేవదూత బలిపీఠం మీద ఉన్న నిప్పు యెషయా నోటికి తగిలించినప్పుడు, ఇదిగో నీ పాపములకు ప్రాయశ్చిత్తమాయను అని చెప్పారు. దేవుని ముఖకాంతిలో మనం సరిచూసుకున్నప్పుడు మన తప్పులు కనబడతాయి. ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలు కనబడతాయి. ఆయన ముఖకాంతిలో, ఆయన ముఖకాంతి దేవుని యొక్క వాక్యమే. ఈనాడు దేవుని యొక్క వాక్యం అనే ముఖకాంతిలో, వాక్యం అనే కాంతిలో మనం సరిచూసుకుంటే మన తప్పులు కనబడతాయి. వాటిని ప్రభు దగ్గర ఒప్పుకొని సరి చేసుకోవడం అనేది ప్రయోజనకరం. దేవుని వాక్యపు వెలుగులో మన జీవితాన్ని సరిచేసుకున్నప్పుడు మన నడత శుద్ధి చేయబడుతుంది. నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనాన్ని మనం చదివితే, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే గదా. తమ నడతను శుద్ధి చేసుకునేది దేవుని వాక్యము చేత. వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంటే మనం సరి చేసుకోగలం, శుద్ధిపరుచుకోగలం. కాబట్టి దేవుని వాక్యం మన నడతను శుద్ధి చేస్తుంది. అయితే నెహెమ్యా, ఎజ్రా, లేవీలు వాళ్ళు అంటారు, మీరు దుఃఖపడొద్దు అంటారు. మీరు దుఃఖపడొద్దు. ఏడుస్తూ మొదలుపెట్టారు. అధిపతి అయిన నెహెమ్యా, యాజకుడు శాస్త్రి అయినటువంటి ఎజ్రా జనులకు బోధించుచు లేవీలను, మీరు దుఃఖపడవద్దు, ఏడవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమని జనులతో చెప్పారు. ఎజ్రా, నెహెమ్యా, లేవీలు వీళ్ళందరూ ప్రజలతో అంటున్నారు, దుఃఖపడవద్దు, ఏడవద్దు, ఈ దినము మన ప్రభునకు ప్రతిష్ఠితమైనది అని చెప్తున్నారు. ఏడవ నెల మొదటి దినం అది. అది యెహోవాకు పండుగ దినం. ఇంకా ప్రాకారములో సంపూర్తి చేయబడినటువంటి సమయం.
యెరూషలేము యొక్క గోడలు కట్టబడ్డాయి కాబట్టి అందరూ సంతోషించాలి. కాబట్టి ఇక్కడ భక్తులు అంటున్నారు, ఏడవద్దు అని చెప్తున్నారు. ఏడవద్దు, యెహోవా యందు ఆనందించటం వల్ల మీరు బలం పొందుతారు. కాబట్టి ఇలాగా లేవీలు జనులందరినీ ఓదార్చి, మీరు దుఃఖం మానండి, ఇది పరిశుద్ధ దినం, మీరు దుఃఖపడకూడదని వారితో చెప్పారు. దుఃఖపడవద్దు అని చెప్పారు. ఇంకా మనం చూస్తే పదవచనంలోనే, పదండి, క్రొవ్విన మాంసాన్ని భక్షిద్దాం, మధురమైన దానిని పానము చేద్దాం, ఇదివరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపిద్దాం. ఎందుకంటే ఈ దినము మన ప్రభువుకు ప్రతిష్ఠితమైంది అంటున్నారు. ఇక్కడ ఏడవద్దు అని చెప్పి, లెండి, క్రొవ్విన మాంసాన్ని భక్షించండి, మధురమైన దానిని పానము చేయండి అని చెప్తున్నాడు. ఇక్కడ మనం గమనిస్తే మొదట వాక్యాహారం, తర్వాత శరీరాహారం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీద మూడున్నర సంవత్సరాల పరిచర్యలో ఆయన మాట్లాడుతూ అనేక విషయాలు, పరలోక సంబంధమైన విషయాలు బోధించినప్పుడు ప్రజలు మూడు దినాల నుండి వాక్యం వింటూ ఉన్నారు. వారు తినడానికి ఏమి లేదు, ఉపవాసంతోనే ఉన్నారు. వాక్యం మీద వారికి ఎంత శ్రద్ధ చూడండి. మూడు దినాలు మూడు దినాలైన తర్వాత ప్రభువు వారిని పంపించి వేస్తూ వారి అవసరం తిరిగి వారికి భోజనాన్ని తృప్తిగా పెట్టారు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూస్తాం, ముప్పై రెండవ వచనం నుంచి. అంతటి యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమీ లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను. వారు మార్గంలో మూర్ఛపోదురేమో అని వారితో వారిని ఉపవాసంతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పగా, ఆయన శిష్యులు ఎంత గొప్ప జనసమూహం తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకు ఎక్కడి నుండి వచ్చునని ఆయన అడిగి.
యేసు, మీ వద్ద ఎన్ని రొట్టెలను వారు అడగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను అని చెప్పారు. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చాడు. శిష్యులు జనసమూహమునకు వడ్డించారు. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తి. కాబట్టి ప్రజల యొక్క ఆకలిని ఎరిగి, వారి అవసరత ఎరిగి వారికి భోజనం పెట్టి తృప్తిగా పంపించారు. మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకాలి, అప్పుడు మన అవసరతలన్నీ ఆయన తీరుస్తాడు అంటారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ముప్పై ఒకటి నుంచి మనం చదివితే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడకుడు. అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడు. మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకని ఎడల మన అవసరతలన్నీ ఆయన తీరుస్తాడు. మన అవసరతలన్నీ ఆయన తీరుస్తాడు. ఇంకా మనం చూస్తే మనం చూస్తే నెహెమ్యా అంటారు, క్రొవ్విన మాంసాన్ని భక్షించండి, మధురమైన దానిని పానము చేయండి అంటున్నారు. వాక్యమైన విషయంలో శ్రద్ధ కలిగి వాక్యాన్ని విని తన తప్పుల విషయంలో పశ్చాత్తాపపడిన వారికి మధురమైన ఆహారం దొరుకుతుంది. మధురమైన ఆహారం దొరుకుతుంది. కీర్తనకారుడు అరవై మూడో కీర్తన అంటారు. అరవై మూడవ కీర్తన నాలుగు ఐదు వచనాలు చూస్తే, నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. దైవ ధ్యానంలో కాలం గడిపిన వారికి మధురం దొరుకుతుంది. ఇంకా నెహెమ్యా గారు అంటారు పదవచనంలో, ఇదివరకు ఇదివరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి సారీ అండి, సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించండి అంటున్నారు. వంతులు పంపించండి అంటే తినుటకు త్రాగుటకు లేని వారికి పలహారాలు పంపించండి అంటున్నాడు. పన్నెండవ వచనం చూస్తే, ఆ తర్వాత జనులు తమకు తెలియజేయబడిన మాటలన్నింటిని గ్రహించి తినుటకు త్రాగుటకు లేని వారికి పలహారములు పంపించుటకును సంభ్రమముగా ఉండుటకును ఎవరి ఇండ్లకు వారు వెళ్ళారు. పేదలకు సహాయపడాలని దేవుడు ముందే ధర్మశాస్త్రంలో చెప్పారు. ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయం ఏడవ వచనం నుంచి మనం చదివితే, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరులో ఒక భేదవాడైన భేదవాడు ఉండిన యెడల భేదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు. నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున అక్కరకు చాలినంత అవశ్యముగా వానికి అప్పు ఇవ్వవలెను. విడుదల సంవత్సరమైన ఏడవ సంవత్సరము సమీపమైనదని చెడ్డతలంపు నీ మనసులో పుట్టక ఉండినట్టు జాగ్రత్త పడుము. భేదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికేమీ ఇయ్యకపోయిన ఎడల వాడు ఒకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును. నీవు నిశ్చయముగా వానికి ఇవ్వవలెను. వానికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలో నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నిన్ను ఆశీర్వదించును. బీదల దేశంలో ఉండక మానరు. అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు దీనులకును బీదలకు అవశ్యముగా నీ చేయి చాపవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. పేదలకు సహాయం చేయాలని ధర్మశాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా పేదలకు సహాయం చేయాలని చెప్పారు. మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఒకటిలో మనం చూస్తే, అందుకు యేసు, నీవు పరిపూర్ణమగుటకు పరిపూర్ణుడు మగుటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. అపోస్తలులు కూడా అదే ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. గలతీ పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం, మేము బీదలను జ్ఞాపకం చేసుకునవలెనని మాత్రమే వారు కోరిరి, అలాగు చేయుటకు నేనును ఆసక్తి కలిగి ఉంటుంది. ఇంకా రోమపత్రిక పదిహేనో అధ్యాయంలో మనం చదువుతాం ఇరవై ఐదవ వచనం నుంచి, అయితే ఇప్పుడు పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయుచు యెరూషలేముకు వెళుచున్నాను. ఎలాగనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తము మాసిదోనియా వారును అకయ వారును కొంత సొమ్ము చందా వేయని ఇష్టపడిరి. అవును, వారు ఇష్టపడి దాన్ని చేసిరి. వారికి వారు వీరికి రుణస్థులు. ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయంలో పాలువారై ఉన్నారు గనుక శరీర సంబంధమైన విషయంలో వీరికి సహాయం చేయబద్దులై ఉన్నారు. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం నుంచి మనం చూస్తే, ఆయన మన నిమిత్తము ప్రాణము పెట్టెను కనుక దీనివలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాం. మనము కూడా సహోదరుల నిమిత్తము ప్రాణము పెట్టబద్ధులమై ఉన్నాం. ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచి అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగూ నిలుచును? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. కాబట్టి బీదలను జ్ఞాపకం చేసుకోవాలి, వారికి సహాయం చేయాలి. ఇంకా మన భాగంలోకి వస్తే ఇంకా మన భాగంలోకి వస్తే పదవచనంలో, ఎలయనగా ఈ దినము మన ప్రభునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడు. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలం పొందుతారు. భక్తులైన వారందరూ కూడా ప్రభునందు ఆనందించారు. పౌలు గారు చెప్తారు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అని. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. కీర్తనకారుడు అంటారు పదహారో అధ్యాయం పదకొండవ వచనంలో, జీవ మార్గము నీవు నాకు తెలియజేసేదు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం. ఇరవై ఒకటో అధ్యాయం మనం చూస్తే కీర్తన మొదటి వచనంలో, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. కాబట్టి ప్రభునందు మనం ఆనందించాలి. ఇంకా మనం చూస్తే మన భాగంలో మన భాగంలో మనం చూస్తే జనులు తమకు తెలియజేసిన మాటలు గ్రహించారట. పన్నెండవ వచనంలో మనం చూస్తే, ఆ తర్వాత జనులు తమకు తెలియజేయబడిన మాటలంటే గ్రహించి తినుటకు త్రాగుటకు లేని వారికి ఫలహారం పంపించుటకు సంభ్రమగా ఉండుటకు ఎవరి ఇంట్లకు వారు వెళ్ళారు. చూడండి, ఇక్కడ విన్నారు, విన వినడం మాత్రమే కాకుండా వాక్య ప్రకారం ప్రవర్తిస్తూ ఉన్నారు. అలాగే మనం కూడా మనం వినువారు మాత్రమే ఉండి మమ్మల్ని మనం మోసం చేసుకోకుండా వాక్య ప్రకారం ప్రవర్తించి వారై ఉండాలంటాడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో.
అప్పుడే మనకు సంతోషం కలుగుతుంది. కాబట్టి ఆ రీతిగా విని విన్న వాక్య ప్రకారంగా మనం జీవించాలి. ఇంకా మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం వాటిని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.